SHREE VIDYA ఛానల్కి స్వాగతం అండి. 2025 జనవరి అంటే ఈ నెలలో 29వ తారీఖు మనకి బుధవారం chollangi amavasya అంటాము. ఇది చాలా శక్తివంతమైంది. మనకి పోలాల అమావాస్య అలానే మనకి మహాలయ అమావాస్య, ఈ chollangi amavasya చాలా శక్తివంతమైంది. ఎందుకంటేనండి మనకి చంద్రుడు తిరిగే రొటేషన్స్, మనకి ప్లానెట్స్ తిరిగే రొటేషన్స్లో రేపు వచ్చే చైత్ర మాసంలో చంద్రుడు మనకి చాలా దగ్గరికి వస్తాడు. ఆ రోజు పౌర్ణమి మనకి చాలా చంద్రుడు దగ్గర కనపడతాడు. అలానే ఈ chollangi amavasya ఈ తిరిగే సైకిల్లో చాలా దగ్గరగాను ఉంటుంది. అంటే ఆకర్షణ వికర్షణ శక్తులు ఎక్కువ ఉంటాయి. ఈ టైంలో ఎవరైతే చెడు ప్రయోగాలు చేయడానికి చాలామంది ప్రయత్నిస్తుంటారు. అలానే మన వ్యాపారం మీద మన మీద దెబ్బతీసేటువంటి చూపు కూడా ఎక్కువ ఉంటుంది. ఈ నరదిష్టి నరఘోషకి నల్లరాయి సైతం దెబ్బతింటుందని పెద్దలు చెప్పారండి. అయితే దీనికి మనం చేసుకోవాలంటే పరిహారాలు ఏంటంటే, చక్కగా నరఘోష చెడు ప్రయోగాలు ఎవరైతే భయపడుతున్నారో వాళ్ళు చక్కగా ఈ పరిహారం చేసుకోండి. పరిహారం ఏంటంటే, చక్కగా ఈ ప్లేట్ మీద ఒక కళ్ళుప్పు పోసి దాని మీద ఒక ప్రమిద పెట్టి దాంట్లో కర్పూరం వెలిగించి ఇంట్లో పెద్దవాళ్ళ చేతుల మీదుగా మిగతా వాళ్ళు 3 సార్లు సవ్యం అంటే క్లాక్ వైజ్, 3 సార్లు అపసవ్యం అంటే యాంటీ క్లాక్ వైజ్ తీసేసుకోవడం వల్ల ఈ శక్తివంతమైన రోజు, అంటే మామూలు రోజులు లేకంటే ఈరోజు కొంచెం ఆకర్షణ వికర్షణ ఎక్కువ ఉంటాయి కాబట్టి ఈ రోజు కనుక చేస్తే ఏమన్నా నరదోషము నరఘోష చెడు ప్రయోగాలు కూడా పోతాయి. అలానే సాయంత్రం పూట ఇంటికి 6 తర్వాత బూడిద గుమ్మడికాయ తీసుకొచ్చుకొని కర్పూరం వెలిగించి చక్కగా 3 సార్లు సవ్యము 3 సార్లు అపసవ్యం చేయటం వల్ల ఇంటికున్న బాధలు కూడా పోతాయి. ఈరోజు చక్కగా నిమ్మకాయని మనం దండగా గుచ్చి ఇంటికి ఎన్ని గుమ్మాలు ఉంటే అన్ని గుమ్మాలకి పెట్టుకోవటం వల్ల ఇల్లు కూడా చక్కగా నరఘోష దృష్టిని బయటపడుతుంది. అత్యంత శక్తిమైన రోజు. అలానే ఈరోజు మర్చిపోకుండా ఇంటికి సాంబ్రాణి వేయండి, చక్కగా ధూపం వేయండి, చక్కగా నెగిటివ్స్ అన్నీ పోతాయి. అలానే కాలుతున్నట్టు చక్కగా మనం బొగ్గులు రాజేసుకొని దాంట్లో ఒక చుట్ట పొగ వేయటం వల్ల కూడా ఎటువంటి దోషాలున్న నరఘోషణ పటాపంచలైపోతుంది. అలానే చాలామంది పితృదోషాలు ఉన్నాయి స్వామి, దానికి ఏం చేయాలంటే ఈ chollangi amavasya రోజు చక్కగా మనకి ఉదయాన్నే మనకి మధ్యాహ్నం లోపు దద్దోజనాన్ని, తర్వాత నువ్వులతో చేసిన స్వీట్ నువ్వు చెమ్మిరిని కానీ లేకపోతే కొబ్బరి నీళ్ళు కానీ బీదవారికి, ఆహారం లేని వారికి మీరు పంచిపెట్టడం వల్ల పితృదోషాలన్నీ పోయి ఆటంకాలు తొలగి పెండింగ్ వర్క్స్ అన్నీ కంప్లీట్ అవుతాయి, ధనలాభం జరుగుతుంది. సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thanks.